చెప్పు పెయింటింగ్ ఎవరు పెయింటింగ్ ఏ కలర్స్ పడారు యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుంది మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ థింగ్స్ రప్పించాను థ్యాంక్ యూ ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబ్బాడుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉంది నువ్వు చేస్తున్నా చూడు

స్పాన్సర్స్ని పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనండి

లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసిన మిస్ సానిత ఏంటి నాన్న అని తనే లమ్మన్నా వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడుపించి వాటింట్లో దూరటం అయింది అనితో వంట

నాకు తెలుసిన నువ్వు బాపు దిగిన ఫోటో ఫోటో ఓకే ఓకే Kamaniuc chicken, bak bak, baiklah. Okey. elias tu, joss. Nino, apa? Nino, apa? Nono, apa? Nino, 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 apa? నాకు మాత్రం పర్వతాలు మోస్తుంటూ సారీ బాపు గారి పక్కన ఓ ఎర్రకోది పిల్లలు లేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పర్తారా వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి చనిపిస్తుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మీ దగ్గర అంతా నేను నడిపిస్తా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏ ఏటా అది అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని చెప్పదాయ్ లవర్స్ ద్దరం మీరిద్దరు ప్రేమించుకోవటం లేదా మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ గా మూవ్ అవుతున్నారు కదా అంటే అన్నా చెల్లు టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతండి మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఆడ ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి వాడే కాదురా ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పాత్ర బంధం కదా ఇన్ఫాక్ట్